సచివాలయాలతో పాలన చేరువ చేస్తున్నామని గొప్పలు చెప్పిన వైసీపీ సర్కార్ వాటి కోసం భవనాలు మాత్రం నిర్మించలేకపోయింది. విజయవాడలో అనేక చోట్ల రీడింగ్ రూమ్లను సచివాలయాలుగా మార్చేసింది. ఏడాదిలోపు ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పిన హామీని గాలికొదిలేసింది. కూటమి ప్రభుత్వమైనా తమకి రీడింగ్ రూమ్లు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
విజయవాడలోని అనేక కాలనీల్లో స్థానికులు వార్తాపత్రికలు, పుస్తకాలు చదువుకోవడానికి దశాబ్దాల క్రితం నిర్మించిన రీడింగ్ రూమ్లను గత వైసీపీ సర్కార్ సచివాలయాలుగా మార్చింది. ఏడాదిలోపు రీడింగ్ రూమ్లను ఖాళీ చేస్తామని లేదా ఈ భవనాలపై ఇంకో ఫ్లోర్ ఏర్పాటు చేస్తామని గత పాలకులు హామీ ఇచ్చారు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమయ్యారని స్థానికులు మండిపడుతున్నారు.
ఇరవై సంవత్సరాల క్రితం గద్దె రామ్మోహన్ గారు ఎంపీగా ఉన్న సమయంలో మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కి పెద్దవాళ్ళందరూ కూర్చోవడానికి, మాట్లాడుకోవడానికి, పేపర్ చదువుకోవడానికి రీడింగ్ రూమ్ ఏర్పాటు చేశారు. మున్సిపల్ అధికారులు వచ్చి దాన్ని సచివాలయంగా మార్చడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకి మరి పెద్దవాళ్ళు మాట్లాడుకోవడానికి, పేపర్ చదువుకోవడానికి, మంచి చెడు జరుపుకోవడానికి దేనికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. అయితే ఆ రోజున మాకు చెప్పిన మాట ఏంటంటే, మీది సచివాలయం చేస్తున్నప్పటికీ దానిపైన మేము బిల్డింగ్ వేసి వేరే ఫ్లోర్ మీకు ఏర్పాటు చేస్తామన్నారు. కానీ ఆ దిశగా ఏ చర్యలు తీసుకోలేదు.
అది రీడింగ్ రూమ్ లేకపోవడం వల్ల ఈవినింగ్ పూట కానీ మా రావడానికి రావడానికి సీనియర్ సిటిజన్స్ కానీ లేడీస్ కానీ పిల్లలు కానీ ఆడుకు రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి చాలా అసౌకర్యంగా ఉంది. కాబట్టి వాళ్ళందరూ మేమందరం సంతోషంగాను వాళ్ళ ఆహ్లాదకరంగాను ఆరోగ్యకరంగా ఉండాలని ఉండాలంటే ఆ రీడింగ్ రూమ్ మాకు అప్పచెప్పేస్తే మా పిల్లలు కానీ మా ఆడవాళ్ళు కానీ మా సీనియర్ సిటిజన్స్ అందరూ వచ్చి సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మా యొక్క రీడింగ్ రూమ్ మాకు ఇప్పించవలసిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాను కోరుతున్నాను.
నగరంలోని C T O colony, Bharathinagar, Loyola garden, Jayaprakash Nagar కాలనీల్లోని వారికి రీడింగ్ రూములు అందుబాటులో లేవు. శ్రీనివాస్ నగర్ కాలనీ రీడింగ్ రూముకి ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు రాగా స్థానికులు కొంత డబ్బు చందాలుగా వేసుకుని భవనం నిర్మించుకున్నారు. మిగిలిన చోట్ల రీడింగ్ రూములు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు తెలిపారు.
ఇబ్బందులు అంటే ఇప్పుడు చాలామంది పొద్దున్నే వచ్చి న్యూస్ పేపర్లు చదువుకుంటారండి. అందుట్లో మేము అప్పట్లో ఒక టీవీ కూడా ఏర్పాటు చేసాం. అందరూ న్యూస్, పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఆ న్యూస్ అన్నీ చూసుకోవడం ఇవన్నీ జరిగాయండి. మరి ఇప్పుడు అవన్నీ లేక అందరూ పాపం చాలామంది బాధపడుతున్నారండి. అంతకుముందు చిన్న ఇదే ఆగస్టు ఫిఫ్టీన్త్ కానీ రిపబ్లిక్ డే అన్నీ కూడా మేము రీడింగ్ రూమ్ దగ్గరే చేసుకుంటామండి. ఫ్లాగ్ హాయిస్టింగ్లు అన్నీ అక్కడే చేసుకుంటాం. ఇప్పుడు మాకు అందుకని మేము ఆ రీడింగ్ రూమ్ను మళ్ళీ మాకు హ్యాండ్ ఓవర్ చేయమని కోరుతున్నామండి.
కమ్యూనిటీ హాల్స్ గురించి ఇదివరకు నుంచి మేము పోరాటం చేస్తున్నాము. పార్కుల్లో కామన్ సైట్లలో నిర్మించుకున్నటువంటి కమ్యూనిటీ హాల్స్ ని మా కార్పొరేషన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని సచివాలయాలు వాటిని ఏర్పాటు చేశారు. జయప్రకాష్ నగర్ లో ఉన్నటువంటి కారుమంచి గోపాలకృష్ణయ్య పార్కులో నిర్మితమైనటువంటి కమ్యూనిటీ హాలు ముందుగా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ కాలనీ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. కాలనీ సభ్యులకు కూడా వాకర్స్ వాకర్స్ కానివ్వండి, అన్నిటికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
కాలనీ వాసులందరూ కూడా ఆ సచివాలయాలను ఖాళీ చేసి మేము రీడింగ్ రూమ్లుగా వాడుకుంటాము, లేకపోతే పైన మాకు ఫ్లోర్ వేసి ఫ్లోర్ వేసి ఇవ్వని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి త్వరలోనే రీడింగ్ రూమ్లన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలని, ఈ సచివాలయాల్ని ఖాళీ చేసి రీడింగ్ రూమ్ల కింద వాడుకోవటానికి కాలనీ వాసులకు సౌకర్యం కలిగించాలని చెప్పి ఒక డిమాండ్ కార్పొరేటర్గా ఒక డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో మరి పై పై అంతస్తు నిర్మించి నగరపాలక సంస్థ వారు రీడింగ్ రూమ్లు ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నా.